రాజేశ్వర ట్రస్టర్ విజయ సంకల్ప యాత్ర ఈ రోజుకి వేములవాడ కరీంనగర్ సిరిసిల్లా జిల్లా కరీంనగర్ పార్లమెంటులో వేములవాడలో ఇవాళ ముగింపు సభ జరుగుతుంది అలాగే దీనికి ముఖ్య అతిథిగా అసెంబ్లీ పార్టీ ఫ్లోర్ లీడర్ నిర్మల్ ఎమ్మెల్యే గారు మహేశ్వర్ రెడ్డి గారు అటెండ్ అవుతున్నారు ఇప్పటి వరకు నాలుగు పార్లమెంట్ రోజుతో నాలుగు పార్లమెంట్ అయిపోతుంది మెదక్ జైరాబాద్ కలిగ్ పార్లమెంట్ ఏడు ఇరవై ఎనిమిది కాన్స్టెన్సీల సీర్ఘ ప్రయాణం తర్వాత ప్రజలకు వికసిత భారత్ గురించి అభివృద్ధి చెందే భారతదేశం గురించి నరేంద్ర మోడీ గారి గురించి వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలు గత రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి మాట్లాడుతూ దేశము ప్రపంచ దేశాల్లోనే ఐదవ స్థానంలో ఉంది రానున్న మూడవసారి ప్రధానమంత్రిగా నాలుగు వందల సీట్ల పైబడి గెలిచి మూడవసారి ప్రధానమంత్రిగా అవుతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి రానున్న కాలంలో ఇది మండ దేశంగా వేరుదేరుతుంది ఆర్థికంగా అన్ని విధాలుగా ఈ భారతదేశము అగ్ర రాజ్యాంగ వెలువడుతుందని వికసిత భారత్ ఆలోచన విధానం అలాగే వికసిత భారత్లో అన్ని గ్రామాలకు కూడా ఇప్పటికీ పనులు వెళ్ళాయి అందులో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అవకాశాలు ఉన్న కేంద్ర ప్రభుత్వ స్కీములు ఉన్న దానికి అన్ని కూడా ప్రజలకు డైరెక్ట్గా అక్కడికక్కడే చర్య వేసే పద్ధతిలో అన్ని గ్రామాలకి వెళ్ళడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా వికసిత భారత్ అలాగే యాత్ర సందర్భంగా పదిహేడు పార్లమెంట్లు నూట పంతొమ్మిది నియోజకవర్గాలతో మొన్న ఒక క్లస్టర్ అయిపోయింది ఇవాళ నాలుగు ముగింపు ఉన్నాయి ఇవాళ ప్రతి ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు ఒకటి ఇలాగే అలాగే ఇంకా సెంట్రల్ మినిస్టర్స్ కూడా పాల్గొంటున్నారు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వెంపడే ఉన్నారు పార్లమెంటు పదిగోడుకు కార్యకర్తలు ఉన్నారు ఈసారి తెలంగాణ యావత్ నరేంద్ర మోడీ గారి నినాదాలు అని మద్దతు నరేంద్ర మోడీ గారికి దేశంలో అత్యంత పారదర్శకమైన పాలన ఉన్నటువంటి అవినీతి మరగలేని ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే తిరిగి కొనసాగాలని ప్రజలు విశ్వసిస్తున్నారు కాబట్టి నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ కూడా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు మొత్తం నరేంద్ర మోడీ గారు ఉన్నామని తెలియజేస్తున్నారు అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ పట్టణాన్ని హామీలు లెక్కలేనని ఖర్చులతో కూడినటువంటి పనులు చేస్తూ ఇవాళ గత ప్రభుత్వం ఎలాగైతే చేసిందో అంతకన్నా అధ్వన్న పరిస్థితిలో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అలాంటి పనులు కొనసారు గత ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు దూరం పెట్టారు ఎందుకు పక్కకు పెట్టారు ఎందుకు బందుకు పెట్టారు అనేది ఆలోచన చేస్తే ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా అర్థమవుతుంది కానీ ఈ ప్రభుత్వం కూడా పూర్తి యొక్క అంతకన్నా అరచకమైన మొదలుపెట్టారు అనుకునే గడువు అధికారులను మార్చడం ఒక వాళ్ళ అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్పినటువంటి వ్యక్తులనే అధికారులకు తీసుకురావడం లంచగొండలుగా మారడం బిడ్డ డబ్బులు అడగడం వయసులను పెంచుకుంటూ డబ్బులు అడగడం ఇవాళ ఎస్ఐ పోస్టింగ్ నుంచి మొదలు పెడితే కలెక్టర్ పోస్టింగ్ వరకు ప్రతి దానికి కూడా ఇవాళ డబ్బులు ఇస్తేనే పోస్టింగ్ ఇచ్చే పరిస్థితిలో ఎమ్మెల్యేలు దిగజారడం గత ప్రభుత్వంలో చేసిన ఎమ్మెల్యేల పని ఇవాళ మీరు కూడా చేయడం అలాగే ఆరోగ్య గ్యార్యారంటీ ఇప్పటి వరకు ఒక బస్సు ఫ్రీ ఇచ్చిరే తప్ప ఆర్టీసీ బస్ స్టాండ్లను ఆర్టీసీ ఆస్తులను లీజులకు ఇస్తామని లీకేజ్ ప్రజలకు ఇస్తూ మెల్లిమెల్లిగా ఆర్టీసీ ల్యాండ్స్ లను లీజ్కి ఇద్దామని ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నారు ఇకపోతే ఎక్సైజ్ పైసలు ఆల్రెడీ వచ్చేసి గవర్నమెంట్ పెట్టి హైదరాబాద్ లో ఆల్రెడీ పాత ప్రభుత్వం ఆయన ఇన్కమ్ జనరేషన్ లేదు కనీసము ఒక రూమ్ కడదామంటే కూడా ప్రభుత్వానికి ప్రజలకు సంబంధించి ఒక హాస్పిటల్ ఒక చిన్న రూమ్ కడదామంటే గ్రామాల్లో కూడా అవకాశం లేని దుస్థితికి తీసుకొచ్చింది వారు అందరు కూడా ఇష్టం ఉన్నట్టు చేస్తూ ఏడు లక్షల కోట్ల అప్పు చేసినటువంటి భారత దీటుగా మీరు మరో తొమ్మిది చేసే ఆ అప్పును కిందికొచ్చి మిగులు పరిచే పూర్వకంగా పారదర్శకమైన పాలనిస్తూ అవినీతికి తాగు లేకుండా అధికారుల మీద అజమాయిషి లేకుండా అధికారుల పని అధికారులని చేయించే పరిస్థితిలో కూడా వీళ్ళు లేరు పది నుంచి ఆవు అంటూ ఆకలి మీద ఉన్నటువంటి కాంగ్రెస్ వారు ఇవాళ్ళ ఎప్పుడెప్పుడా ఎంత తిందామని అనుకుంటున్నారు ప్రతి ఒక్కరు బైరవుల్లో తప్ప ప్రజల పనుల్లో ఏ ఎమ్మెల్యే లేడు ఇది నిజం కావాలంటే నేను ఇది సభలో మాట్లాడే పరిస్థితికి వస్తుంది ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచించాల ఇది పద్ధతి కాదు మీరు అధికారులను అజమాయించేస్తారు అది ఇరవై ముప్పై లక్షలు తీసుకుంటే తీసుకొచ్చి పోస్టింగ్లు ఇస్తే వారు ఇవాళ మళ్ళీ ప్రజల నుంచే తీసుకోవాల్సి వస్తుంది ఇది రాష్ట్రం అంతా అవుతుంది కామానిటీలో కూడా జరుగుతుంది ఇన్ఛార్జ్ మినిస్టర్ జోపల్లి కృష్ణారావు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి వేరే వ్యక్తులు అధికార పార్టీకి సంబంధించి వ్యక్తులైనా సరే ఎవరైతే బైరం చేసి అధికారులను తీసుకొస్తున్నారు అధికారులకు కూడా నేను ధైర్యం చెప్తాను అన్న మీరు కామారెడ్డి నియోజకవర్గాన్ని తెలుసుకొని వచ్చే ఇబ్బందులు పడదు డబ్బులు ఇచ్చినా కదా విజన్ వేడిగా నడుస్తుంది అనుకుంటే ఇక్కడ నాన్ కరెక్టెడ్ ఎమ్మెల్యే ఉన్నాడు వాడు జాగని వాడు మేము వచ్చినా ఎన్నిక పోయినట్టే లేదా ఉద్యోగం పోయినట్టే పెట్టిన డబ్బులు ముందు మునిగిపోయినట్టు అనేది నిర్ణయించుకొని రండి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ జగన్ అయిన వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చిన వాళ్ళే వాళ్ళు ఉంటే కూడా నీతి నిజాయితీ పనిచేసే ఇక్కడ ఉండండి లేదా మరికొన్ని డబ్బులు ఇచ్చేసి చక్కగా ట్రాన్స్ఫర్ చేయించుకోండి లేదు ఇక్కడే ఉంటాము ఖర్చు పెట్టింది రాజకీయ నాయకులకు ఇచ్చింది సంపాదించుకుంటామంటే ఖచ్చితంగా ఉద్యోగాలు పోతాయి మీరు మాత్రము రోడ్లు పాలవుతున్నారు చెప్తున్నా అలాగే ఇప్పటి ప్రభుత్వం చేస్తున్నటువంటిది అధికారుల మీద చేస్తున్నటువంటి పని కూడా కాబట్టి ఈ ఆరు గ్యారంటీలు కావాలంటే ఇంకా రెండు లక్షలు కావాలి అభివృద్ధి కావాలంటే ఇంకో ఏడు లక్షలు ఇది సాధ్యం కాదు ఈ వరకు ఒక రిటైర్డ్ ఎంప్లాయీకి పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఒక ఉద్యోగస్తునికి కనీసం సమయానికి జీకం ఇవ్వలేని పరిస్థితి పోలీసులకు కనీసం ఇప్పటి వరకు వాళ్ళు రావాల్సిన మూడు సరైన ఇంకా ఒక్కొక్క కాన్సెప్ట్ రెండు లక్షలు మూడు లక్షలు రావాల్సినటువంటి అవి కూడా సరెండర్ లీవ్స్ ఇస్తలేరు డిఎల్ ఇరవై రెండు నెలల నుంచి డిఎల్ ఇవ్వట్లేదు ట్రావెలింగ్ అలవర్స్ అలాగే మూడు డిఎల్ ఇవ్వాలా ఇది పోలీస్ సోదరులతో పని చేయించుకుంటు ప్రభుత్వం అలాగే చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం అలాగే చేసింది ఇటువంటి ప్రభుత్వం ప్రజలకు అవసరమా లేదని ఆలోచించుకోవాలా ఇవన్నీ కూడా నేను వెళ్ళినటువంటి పన్నెండు పార్లమెంట్ సుమారు ఎనభై ఐదు నుంచి ఎనభై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి దగ్గర ఈ సమస్యను చెప్తూ వచ్చా కాబట్టి ఎవరైనా సరే కొంచెం ఆలోచించాలి జనం కూడా ఇది ఈ ప్రభుత్వం వల్ల ఎంతవరకు లాభం అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇకపోతే గృహ జ్యోతిని కూడా ఇవాళ స్టార్ట్ చేశాం మన కామారెడ్డిలో కూడా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారంగా అది వాడుకోవాలని చెప్తున్నాం కానీ ప్రభుత్వం దాని రేషన్ కార్డు ఏంటంటే అది తప్పు రెండు వందల యూనిట్ల పైబడి కాలితే రెండు వందల యూనిట్లను మాత్రం ఫ్రీకి ఇచ్చి ఆ పైబడిన దానికి మొదటి ఒకటో యూనిట్ నుంచి లెక్క కట్టి దానికి బిల్లేయాలి కానీ రెండు వందల ఒక్క యూనిట్ అయితే మొత్తానికి మొత్తం బిల్ చేస్తామంటే కూడా గౌరవం అనేది లేదు కాబట్టి ఇవాళ శాసనసభ్యునిగా ఆ కార్యక్రమం చేయాల్సి వచ్చింది చేస్తాం ఇవాళ ఆ కార్యక్రమంలో లోటుపాత కూడా పత్రికల ద్వారా ప్రజలకు తెలియజేయాలని అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు చెప్పిన అన్ని కార్యక్రమాలు కూడా భార భారతదేశంలో ఎంత పారదర్శకమైన పాలన జరుగుతారో అంతకు భిన్నంగా తెలంగాణలో అవినీతి పాలన జరుగుతుంది అనేది I you